ఏం తీసుకుంటున్నావు సాహిత్తు, ఏ వీడియోలు తీసేసుకుంటున్నావు సాహిత్తు?
అదే మాట అన్నది అమెరికా ఆవిడ కూడా. ఏం వీడియోలు తీసుకుంటుండు సాహిత్, ఏం వీడియోలు తీసుకుంటుండు, ఏం బాయి ఏం బాగుపడిపోతాండు, ఎన్ని లక్షలు సంపాదిస్తాడు, అసలు లక్ష్మమ్మని మోసం చేస్తాడు అని అన్నది. ఏమండి అమెరికా ఆవిడ గారు, మీరు లక్ష్మమ్మని తీసుకెళ్ళి మూడు పూట్ల పెట్టుకోండి, మీకు పెద్ద పెద్ద గూగుల్ కంపెనీలు ఉన్నాయి, మీకు పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, మీకు పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి, మీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి.
నిజమే.
నిజమే మరి పెట్టింది మెసేజ్, అన్నీ మీకు ఉన్నాయి అని నన్ను ఉన్నప్పుడు లక్ష్మమ్మకు ఒక చిన్న ఇల్లు కట్టించండి. నేను వీడియో నేను నేను వీడియోలు చేయడం ఆపేస్తానండి.
ఒక్క లక్ష రూపాయలు ఇవ్వండి చాలు, ఇల్లు కట్టుకుంటాను.
నిజం చెప్తున్నా అమెరికా మేడం గారు, మీరు ఎవరో నాకు తెలియదు, మీ మొహం కూడా కనిపించట్లేదు నాకు. మీ మొహం మీ మొహం కనిపించకుండా మీరు మాట్లాడుతుంటారు కాబట్టి మీరు లక్ష్మమ్మకి తిండి
నిన్న పువ్వుడా ఓయ్ బాబా అంతలా తిప్పుకోగా మా మంచిగా మాట్లాడు. వాళ్ళు అమెరికా వాళ్ళు బోల్డ్ సంపాదన ఉన్నది వాళ్ళు కావాలని అలాగా బ్యాడ్ చేయకు,
మంచిగా మాట్లాడుతున్నా, వాళ్ళకి బొంగు వాళ్ళకి వాళ్ళకి భయపడుతున్నా ఏంది నేను?
ఆ పొగరే తగ్గించుకో.
పొగరు ఏడా తగ్గదు అసలు. నేను ఎవరేమన్నా పట్టించుకోను, ఈవిడిని కూడా నేను పట్టించుకోవట్లేదు. కాకపోతే చెప్తున్నా మ్యాటర్ క్లియర్గా చెప్తున్నా.
నన్ను పట్టించుకుంటలేదు ముద్దు పెడతాంటే నేను.
నిన్ను కాదు ఆవిడ్ని, ఫ్లవర్ పువ్వు పువ్వు ఆవిడ ప్రొఫైల్ పువ్వు పెట్టుకుందండి.
ఓ ఆవిడనా పువ్వా పోనీలమ్మా అస్తమాన అనుకో.
మేడం పువ్వు మేడం గారు, మీకు నిజంగా డబ్బులు ఉంటే, నిజంగా మీకు పెద్ద పెద్ద కంపెనీలు ఉంటే, చాలా డబ్బులు ఉంటే మీకు కనకం అన్నది ఇంత అండి, ఇంత. నా వీడియోలు ప్రతిదీ చూస్తారు. రాత్రి కూడా మీ గురించి మాట్లాడినా నేను, మీరు వీడియో చూస్తారు, ఈ వీడియో కూడా మీరు చూస్తారని మరీ మరీ నేను కోరుకుంటున్నా, అందుకే మాట్లాడుతున్నా. మీకు అంత డబ్బు ఉన్నప్పుడు కనకానికి ఒక చిన్న ఇల్లు కట్టించండి సీతానగరంలో.
ఇల్లు కట్టించడానికి ఒక లక్ష అయితే చాలు.
ఆవిడకి తిండి తిండి అది చూసుకోండి.
కనకం ఇంకో రెండు లక్షలు ఎవరన్నా అడుగుతారు.
ఎందుకంటే ఆవిడ గురించి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. వీడు మోసం చేశాడు, వీడు మోసం చేశాడు, వీడు మోసం చేశాడు, వాళ్ళ పేర్లు ఎందుకులేండి.
చరణ్ చెప్పు తప్పలేదు.
ఆ చరణ్ బాబు అని వాళ్ళని వీళ్ళ వీళ్ళ పేర్లన్నీ లిస్టు ఎంత పెద్ద లిస్టు పెట్టిందండి, ఎంత పెద్ద లిస్టు పెట్టింది.
శరణబాబు మోసం చేశాడు, రాజకమల మోసం చేశాడు, మరి బషీర్ మోసం చేశాడు, నల్లోడు మోసం చేశాడు, ఇంకెవడో మోసం చేశాడు, ఇప్పుడు నువ్వు మోసం చేస్తున్నావు అని
మళ్ళా తర్వాత సాజిద్ వచ్చాడు. సాజిద్ వచ్చి అమ్
అందరి మీద వీడు ఎక్కువ అంటున్నారు.
సాజిద్ వచ్చి అమ్మ అనే ఒక అనుబంధాన్ని కలుపుకొని వీడియోలన్నీ దొబ్బేస్తున్నాడు. ఏమండి, నేను పరిచయమైన మొదటి రోజే మొదటి సెకండే నాకు వీడియోలు కావాలని అడిగినా నేను. మొహమాటం ఏమి ఉండదు ఈడ. తిండి దగ్గర మొహమాట పడను, పని దగ్గర మొహమాట పడను, దేని దగ్గర మొహమాట పడను.
తిండి కాడ అసలు సిగ్గుండదండి.
మరి మరి వీడియోలు చేసుకొని సంపాదించుకోకపోతే ఈ వయసులో రేపు నా పిల్లలు, నా పెళ్ళాము, నా ఫ్యామిలీ అన్నీ మరి బ్రతకాలి కదండి మేము కూడా.
ముందు పెళ్ళవని ఆయన
మరి జాబ్ పోయిందండి మొన్న మొన్ననే. ఎందుకో మరి మీలాంటి వాళ్ళు ఉండబట్టి ఆ కంపెనీలో నా జాబ్ పోయింది అనుకుంటా. శాలరీ ఆపారు మీలాంటి వాళ్ళే. ఓరవలేక ముప్పై వేలు ఇస్తారు వీడికి, వీడికి ముప్పై వేలు వస్తున్నాయి.
తిను తిను
అరే మాకేంది, మాకేమో శాలరీలు తక్కువ ఉన్నాయి, ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఉన్నాయి, వీడికి ముప్పై వేలు ఇస్తుంటారు ఏందని మరి ఎవడు పోయి ఆడ చిచ్చు పెట్టిండో కానీ శాలరీ ఆగిపోయింది, జాబ్ అక్కడ ఆగిపోయిందండి. మీలాంటి వాళ్ళండి. మళ్ళీ యూట్యూబ్లో ఏదో నేను వీడియోలు చేసుకొని కొంచెం పేరు తెచ్చుకొని కొంచెం ముందుకు ఎదుగుదాం, ఇంకొక రెండు మూడు సినిమాలు తీసుకున్నాం, ఇంకొంచెం డెవలప్ అవుదాం, అట్లనే నా తల్లిలా ఈవిడిని చూసుకుందామని నేను ముందడుగు వేస్తాంటే ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను రాకేష్ మాస్టర్తో ఉన్నప్పుడు మీరు చూస్తుంటారు.
వదిలే సాయితూ అన్నం తిను.
మాట్లాడొద్దా ఈడ?
ఎందుకమ్మా వాళ్ళ గురించి మాట్లాడుతూ?
ఫ్లవర్ ఆవిడ చాలా నీట్గా చెప్తుంది, అందుకు కూడా ఆవిడ ఆవిడకి కూడా చాలా నీట్గా చెప్తున్నా నేను. రాకేష్ మాస్టర్ ఉన్నప్పుడు నేను రాకేష్ మాస్టర్ దగ్గర డబ్బులు దొబ్బానా, ఏటీఎం దొబ్బానా, ఆయన ఛానల్ దొబ్బానా,
వద్దండి, వాడు నా పర్మిషన్ తీసుకుని వీడియో తీసుకుంటున్నాడు. వాడు నా తల్లిగారు ప్రేమించాడు, నేను కొడుకుగారు ప్రేమించాను. ఓకే,
లేకపోతే ఇంకా ఆయన్ని ఏమన్నా నేను కొట్టినా, ఆయన్ని ఇబ్బంది పెట్టినా, ఆయన్ని చంపినా, ఏం చేశా? ఆయన్ని బండి మీద తిప్పా, పొలాల్లోకి తీసుకెళ్ళా, ఆనందాన్ని ఇచ్చా, వండి పెట్టా, ఆయనతో ఉన్నా, నేను షూటింగ్లకు తీసుకెళ్ళినా, ఎంతో మేలు చేసిన ఆయనకి. కానీ ఒకటే అడిగిన, మాస్టర్ తాగకండి మీరు బాగుపడతారు అని అన్నా. ఆయన తాగడం ఆపలేదు, ఆయన జిందగీని ఆయన పోగొట్టుకుండు. కానీ చనిపోయే చివరి రోజు వరకు ఆయనతో పాటు పక్కన నేను నడిచినా ఎవరినైనా అడగండి చెప్తారు. ఆ రామోజీ ఫిలిం సిటీ ఏరియాలో అబ్దుల్లాపూర్ మెట్లో గల్లీ గల్లీలో అడగండి, ఆయన పక్కన ఎవరు తిరిగినారు ఎవరున్నారని తెలుస్తుంది. తెలియకుండా మాట్లాడితే కొంచెం బాధ అనిపిస్తుంది. అంటే నేను ఇప్పుడేం ఫీల్ అవ్వట్లేదు, కానీ తెలియకుండా మాట్లాడద్దు, తెలిసి మాట్లాడాలి. నేను పెద్ద జ్ఞానోదయం, నాకు చాలా జ్ఞానం ఉంది, నేను అమెరికాలో ఉంటున్నా, నేను జపాన్లో ఉంటున్నా, నువ్వు అమెరికాలో ఉన్నా, నేను హైదరాబాద్లో ఉన్నా, నువ్వు మనిషివే నేను మనిషినే, నువ్వు ఐదేళ్లతో అన్నం తింటున్నావు, నేను ఐదేళ్లతో అన్నం తింటున్నా. కానీ ఒకసారి నీ ఫోటో పెట్టమ్మా, నీ ఫోటో చూడాలని ఉంది నాకు.
ఆవిడ రంభ ఊర్వశి మేనక ఎందుకు పెడతారు నీకు?
ఆవిడ ముసలావిడ అని నాకు తెలుసు, కానీ ఫోటో పెట్టమ్మా ఒకసారి చూస్తాను నీ మొహం. నువ్వు ఇంత నీతి వాక్యాలు పెట్టినావు అంటే ఒకసారి ఫోటో పెడితే నేను చూస్తా. నన్ను ఫస్ట్ వ్యక్తి నువ్వే అన్నది ఇలా.
నువ్వు చూడకుండా ముసలి అను, నన్ను ముసలి అంటున్నావు, ఆవిడని ముసలి అంటున్నావు, మేమిద్దరు అక్క చెల్లెళ్ళు అవుతాం.
మీ అక్కకు నువ్వు సపోర్ట్ చేయలే, కానీ మీ అక్కనే ఆవిడ. అక్క చాలా సపోర్ట్ చేస్తుంది నీకు. అందరు మోసం చేశారు లక్ష్మమ్మని, సాజిద్ కూడా మోసం చేసేస్తాడు, వీడియోలు కొట్టేసుకుంటున్నాడు అంటే ఈవిడ బాధ ఏందో చెప్పానా? నేను అసలు ఊపిరి ఆడకుండా వీడియోలు పెడుతున్నా, అసలు గ్యాప్ లేకుండా వీడియోలు పెడుతున్నా. దాంతో ఆవిడకి ఏమవుతుందంటే సాజిద్ డబ్బులు రావట్లేదు డబ్బులు రావట్లేదు అని డబ్బులు సంపాదించుకుంటాడు, డెవలప్ అయిపోతాడు, ఆవిడని వాడుకొని ఒక్క రూపాయి ఇవ్వట్లేదు, ఆవిడ దగ్గర తిండి తింటాడు. పెట్టే ఆవిడకి బాధ లేదు, కానీ చూసే ఆవిడకి బాధ వస్తుంది. ఏం చెప్పాలి చెప్పండి,
నాకు స్వార్థం ఉందండి, మనల్ని తిప్పుతాడు, బాగోపోతే మన అంబులెన్స్ మీద తీసుకెళ్ళాడు, అలా చేస్తాడు కదని నేను పెడుతున్నాను.
అంత బాధ వస్తుంది. మరి
మన బిడ్డ అయితే చూస్తామా?
ఈవెంట్
మన బిడ్డ తాగుబోతాడు, తందనాడు పోతాడు.
షాహిద్ భాయ్
हैदराबाद में वो बंदा है तो उसको भेजाओ ना जी, अर्जेंट है।
जी मैं अब किससे भी टच में नहीं है, एक बार ग्रुप है, ग्रुप में डालता हूँ,
हाँ
ग्रुप में डालता हूँ।
हाँ, मैं तुम्हारे व्हाट्सएप पे मैसेज भेज रहा हूँ, देखो ग्रुप में डालो। हाँ,
ठीक है, थोड़ा पेमेंट डालो ना,
अरे मैं करता हूँ जी, पेमेंट पेमेंट आने का आते ही करता हूँ तो।
थोड़ा गाड़ी के पैसे भरने का है, उसके लिए पूछ रहा हूँ, नहीं तो नहीं पूछने वाला।
हाँ, मैं डाल मैं डाल दूँ तुम्हारे, हाँ, भेजो वो व्हाट्सएप पे तुम्हारे जरा ఇంటికి వచ్చామన్నా
हम्म ठीक है ठीक है.
వాట్సాప్ डाल रहा हूँ.
మొన్న ఈవెంట్కి పోయినా, ఈవెంట్ డబ్బులు వచ్చేది ఉంది, ఇంకా డబ్బులు ఇవ్వలేదు. షూటింగ్కి పోయినా, షూటింగ్ డబ్బులు కూడా రాలేదు. లేట్, చాలా లేట్ అవుతుంది. అయితే అంత కోట్లు ఉన్న ఆవిడ, ఆవిడ అన్ని డబ్బులు ఉన్న ఆవిడ చిన్న సహాయం చేయొచ్చుగా. నేను వదిలేస్తా కనకాన్ని, ఈ సెకండ్లో నేను వదిలేస్తా. అంటే ఆవిడని చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఏదో ఆవిడేదో చాలా పర్ఫెక్ట్గా మాట్లాడింది. నేను తోపుని, మాకు హైదరాబాద్లో హాస్పిటల్స్ ఉన్నాయి, మాకు మేము చాలా ఉన్నవాళ్ళం, చాలా నేను తల్లిదండ్రులను పెంచు నెలకు పది లక్షలు సంపాదించిందంట, తల్లిదండ్రులను పెంచుకుందంట, మొగుడిని చదివించిందంట.
నెలకి పది లక్షలు అంట.
అంత చేసిన ఆవిడ ఒక ఆఫ్టర్ ఆల్ లక్ష రూపాయలు ఒక రూపాయితో సమానం. ఆ లక్ష రూపాయలు పెట్టి ఇల్లు కట్టిమనండి, నేను కనకాన్ని వదిలేస్తా, వీడియోలు కూడా వదిలేస్తా. నేను ఆల్రెడీ ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఏమండి నాకు యూట్యూబ్ అంటే ఇంట్రెస్ట్, దాంతో నాకు కనకం దొరికింది. బయట షార్ట్ ఫిల్మ్లు చేయాలంటే నా దగ్గర అంత స్తోమత లేదు, సినిమాలు చేయాలంటే అంత డబ్బులు లేవు. ఏదో కనకం దొరికింది కాబట్టి కంటెంట్ ఆవిడపైన నడిపిస్తున్నా, కామెడీగా నడిపిస్తున్నా, మంచి మంచి వీడియోస్ చేస్తున్నా అని చెప్పిన. ఆవిడకి ఏమన్నా ఇబ్బంది వస్తే నేను చూసుకుంటా అని కూడా చెప్పిన. ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత, అంటే ఇవి కూడా చెప్పేవాడిని కాదు, ఇంకొంతమందికి కూడా అర్థం అవ్వాలని చెప్తున్నా. అంటే ఆవిడ అన్నందుకే నేను ఎత్తట్లేదు ఈ టాపిక్. ఇంకొంచెం ఇంకొంతమంది ఉంటారు కదా ఇట్లానే ఆలోచించుకునే వాళ్ళు, అంటే వాళ్ళు మెసేజ్లు పెట్టలేకపోవడం, వాళ్ళ మనసులో ఇలాంటి గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. అందుకు వాళ్ళకు కూడా అర్థం అవ్వాలని అయితే ఈ మ్యాటర్ చెప్తున్నా. ఏదో వీడియోలు చేసుకుంటున్నా, నడిపించుకుంటున్నా, నా వీడియోలు నేను తీసుకుంటున్నా, నాకు నచ్చిన టైంలో ఈ వీడియో ట్రే బాగుంది, ఈ వీడియో బాగుంది తీసుకుంటున్నా. నా పనే ఉంది ఇప్పుడు వీడియోలు తీసుకోవడమే, తీసుకుంటున్నా, పెట్టుకుంటున్నా. దానికి ఎందుకు బాధ? ఏదన్నా ఇబ్బందికరంగా ఉంటే, ఏదన్నా వీడియో నచ్చకపోతే నాకు చెప్తే నేను మార్చుకుంటా.
తిను, అన్నం చల్లారిపోతుందమ్మా, తర్వాత మాట్లాడు.
ఇలా ఉండాలి. కానీ లక్ష్మమ్మని అన్యాయం చేసేస్తున్నారు, లక్ష్మమ్మని మోసం చేసేస్తున్నారు, లక్ష్మమ్మకి లాస్ చేసేస్తున్నారు అన్నప్పుడు నీకు అంత ప్రేమ ఉన్నదానివి, నువ్వు అంత డబ్బులు ఉన్నదానివి, నువ్వు ఇవ్వు, నేను ఇంకా అసలు నీకు సన్మానం చేస్తా నేను, అబ్బా సూపర్ ఈ మనిషి అని. మళ్ళీ ఇంకో మాట కూడా అన్నది ఆవిడ. ఏమన్నదంటే, ఆవిడంటే చాలా మందికి అన్నం పెడుతుందంట, చాలా రకాల సహాయాలు చేస్తుందంట, చాలా కుటుంబాలు బతుకుతున్నాయంట, ఇంకా ఏమేమో మాట్లాడింది. ఏవో పెద్ద లిస్ట్ ఉంది ఆవిడది, సరుకుల లిస్ట్ ఉంటుంది చూడండి, దానికి త్రిబుల్ ఉంది. అదంతా చదివి నాకు గుర్తుకోలేదు అసలు, ఏదేదో బాగానే పెట్టింది మ్యాటరు. కనకానికి దయచేసి ఇప్పుడు కూడా అడుగుతున్నా, నీకు నా వీడియోలు నేను సంపాదించుకుంటున్నా, బాగుపడుతున్నా అని నీలో ఏడుపుంది, నాకు అర్థమైంది. నా వీడియోలు నేను ఆపుతా, ఆవిడకి ఒక ఇల్లు కట్టించు. నేను ఆవిడ దగ్గర తిండి తిన్ను, ఆవిడతో వీడియోలు చేయను, కానీ ఆవిడకి ఆపద వస్తే ఆదుకుంటా. ఆ ఆపద కూడా నేను ఆదుకోనులే, నువ్వు నువ్వు కొంచెం ఒక మనిషిని పెట్టు, నేను అంత డబ్బులు ఉన్నాయి కాబట్టి ఒక మనిషిని పెట్టు. ఆవిడ మహా అయితే ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు బ్రతుకుద్దేమో. ఆ ఇరవై సంవత్సరాల కోసం ఒక మనిషిని పెడితే ఆఫ్టర్ ఆల్ ఏమమ్మా పెద్దామా, అర్థం చేసుకో నా మాటలు, దయచేసి కోపం తెచ్చుకోకు, మళ్ళీ నీకు బీపీ షుగర్లు ఉన్నాయేమో, మళ్ళీ లేనిపోయింది నా వల్ల ఎందుకు ఇబ్బంది పడతావు, నువ్వు ఇబ్బంది పడకు.
పెద్దామా ఇదొక్క సహాయం చేయి, నేను వీడియోలు ఆపేస్తా, ఓకేనా? అది పెద్దవాడిలాగా ఇంకా కొంతమంది అనుకుంటూ ఉంటారు మనసులో, వాళ్ళందరికీ క్లారిటీ రావాలని అయితే ఇవన్నీ మాటలు మాట్లాడినానండి, ఓకేనా? ఇంకా ఆ మ్యాటర్ క్లోజ్. ఇంకేమన్నా ఉంటే మాట్లాడతా, ఆవిడ మళ్ళీ నెక్స్ట్ మెసేజ్ పెట్టినప్పుడు మాట్లాడతా. ఇప్పుడు మన ఇక మనం కామెడీలోకి వచ్చేద్దాం, సీరియస్నెస్ అక్కడికి ఎండు. అయితే తనకు అరటికాయ కూర వండింది, బో కాలుతుంది. అరటి అరటికాయ కూరలో పులిపేసింది, అందుకని నేను తినట్లేదు. ఉసిరికాయ పచ్చడి తింటున్నా నేను. ఉసిరికాయ పచ్చడి ఉందా ఇంకా?
లేదు, అదే లాస్ట్.
ఇదే లాస్టా
ఓకే, నిన్ను వచ్చి నాలుగు రోజులు వచ్చావు, నేను తినేసావు
మొత్తం?
మొత్తం. అంటే చిన్న సీసా తెచ్చావు. పులుసు చూడు ఎంత బాగుందో, నీకు మళ్ళీ పటా పటా పటామంటా ఉన్నది.
నాకు అంతా నచ్చింది కానీ నువ్వు పులిపేసిన వల్ల నాకు నచ్చలేదు.
మరి అవును, చింతపండు లేదమ్మా, కర్రీ చింతపండు ఉన్నది బాగోదు. అందుకే అది చింతపండులో మరి పులిహోరలో మరి ఏదో పులుపు నిమ్మకాయలు అలాగే వేసాను. అమ్మా ఏది నాన్న వీడియో ఏదమ్మా?
అదిగో
హాయ్ అండి, బాయ్ అండి. ఇద్దరు ఒకసారి సోది మొదలెట్టేటట్టు వాడిని తినేసారు. నేను పడుకుంటున్నాను ఒక గంట రెస్ట్. ఓకే,
నేను సోదం మొదలు పెట్టలేదు, క్లారిటీ ఇచ్చా, క్లారిటీ.
అదే క్యాటీ అయినా సోదన్నా ఏదైనా ఒకటి.
నిన్ను చూసుకోమని చెబుతున్నా.
అలాగే
లక్షలు ఉన్నాయి కదా వాళ్ళకి,
నన్ను ఎవరు చూడొద్దమ్మా, నీకు ఏదో రుణం ఉన్నదో వచ్చావు అంతే, అంతవరకునే. అంతకు నన్ను ఎవరు చూడక్కర్లేదు.
లక్షలు ఉన్నవాళ్ళు ఒకరు ఒక పది రూపాయలు ఉన్నాడు ఒక్క రూపాయి ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. అది ఆఫ్టర్ ఆల్ నా దగ్గర పది రూపాయలు ఉంటే నేను ఒక రూపాయి ఇచ్చేస్తా. నా దగ్గర ఏమి లేకనే కనకం దగ్గరకు వచ్చి కూర్చొని అమ్మ వీడియోలు అమ్మ కొంచెం యూట్యూబ్లో డెవలప్ అవుతా తల్లి అని వీడియోలు తీసుకుంటున్నా.
ఇంతగా నువ్వు డబ్బుల కోసం వచ్చేవారు, ప్రేమతో రాలేదన్నమాట.
నా మాట చెబుతా వింటావా?
ఓ
ఫస్ట్ వీడియోల కోసం నిన్ను అడిగా, తర్వాత నీకేం చెప్పినా, నీకు ఏ సహాయం కావాలన్నా నేను చేస్తా అని చెప్పిన.
ఓకే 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 ఓకే.
రెండు చేస్తున్నాగా, రెండిట్లో ఏదన్నా తగ్గిందా?
ఇది చూడండి, నా ఒళ్ళు నొప్పులు నేను మంచం మీద పడుకుంటా అన్నాడు.
రెండిట్లో ఏదన్నా తగ్గితే నన్ను అడుగు.
ఇదిగో నేను కింద పడుకుంటాను, నేను ఏం చేయను చెప్పండి. ఆయన మంచం ఇచ్చి నేను కొనుక్కుంటున్నాను. అంత అంత త్యాగం చేస్తున్నాను. తర్వాత ఇష్టం అనుకున్నాను లేకపోతే యథావిధిగా కింద ఎలా పడుకుంటాను
పడుకో మంచం మీద, నేను అన్నం తింటున్నాగా.
వద్దులే, మాకు పడుకోమా
అసలు మంచం మీద అన్నం తినకూడదు, కానీ ఇది ఒక అలవాటు అయిపోయింది.
తెలుసుండి తప్పు చేశాను. మంచం మీద పడుకు తింటే పాపం అంటమ్మా.
మంచం మీద అన్నం తినకూడదు, నేనే తింటున్నా.
నేను అన్ని తెలుసు, నేను తింటున్నాను కదా.
ఉసిరికాయలు బాగున్నాయి కర్నూలువి. ఈ నూనెలో వేయించేలోపు ఏంది ఇంత చిన్నగా అయిపోయినాయి ఇవి? నూనెలో వేయించేలోపు చిన్నగా అయిపోయినాయి.
అవును, ఆహా, నూనెలో వేయించడం కదా, నూనెలో వేయించడం మూడు రోజులు అలాగే ఉంటాయి.
ముందే ఇంత కాయలు.
ఇలా మెత్తపడుతుంది కదా, అప్పుడు చిన్నదైపోతుంది.
హుహు. అదండి మ్యాటర్. అది మాట్లాడడం కోసం వీడియో అయితే ఆన్ చేసిన, మాట్లాడినా మాట్లాడాల్సింది. అరటికాయ కూర అయితే వండింది కనకం, తింటున్నా. ఆ, అదండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడతా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.